నమస్తే, welcome to ANI news. 2 రోజుల క్రితం మన ప్రధాని narendramodi manipur పర్యటనకు వెళ్ళాడు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రైల్వే సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాలకు, శంకుస్థాపనలకు ఆయన వెళ్ళాడు. manipur వెళ్ళడం విషయంలో ఆయన ఏ రాష్ట్రం వెళ్ళినా పెద్ద వార్త కాకపోవచ్చు, ఆయన ఉపన్యాసము అవి ఒకటే వార్త అయితే. ఆయన రాష్ట్రాలకు వెళ్ళినట్టు విదేశాలకు కూడా వెళ్తుంటాడు కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమైన వార్త కాకపోవచ్చు, ఒక వార్త అవుతుంది అంతే. అక్కడ ఆయన మాట్లాడిన మాటలను బట్టి ఆ వార్త ముఖ్యమైందా కాదా కూడా తేలుతుంది. కానీ manipur వెళ్ళడమే ఒక ముఖ్యమైన వార్త అయింది భారతదేశంలో. చాలా తీవ్రమైన చర్చనీయాంశమైంది. ఎందుకు? 28 నెలల క్రితం, అంటే దాదాపు 2.5 ఏళ్ల క్రితం manipurలో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. అనేక మంది చనిపోయారు. దాదాపు 280 మంది దాకా చనిపోయినట్టు ప్రభుత్వమే ప్రకటించింది. దాదాపు 60,000 మంది వలసలు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. దారుణమైన హింస జరిగింది. ఆ హింస గురించి మనం వివరంగా మాట్లాడదాం. అయితే ఆ హింస జరిగిన తర్వాత ఇప్పటి వరకు మోడీ అక్కడికి వెళ్ళలేదు. 2.5 ఏళ్ల తర్వాత, 28 నెలల తర్వాత అక్కడికి వెళ్ళాడు. మోడీ అక్కడికి రావాలని, వాళ్ళ సమస్యలు వినాలని, వాళ్ళ చనిపోయిన వాళ్ళ పిల్లలు, కుటుంబ సభ్యులు చనిపోతే దుఃఖంతో ఉన్న అనేక మంది అక్కడ డిమాండ్ చేశారు మోడీ రావాలని ప్రజలు. కానీ మోడీ వెళ్ళలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చాలా ఉన్నాయి. ఆ హింస ఎలా జరిగింది, ఏంటి, ఆ వివరాలు కూడా మాట్లాడుకుందాం. అయితే ఇంతకాలం తర్వాత మోడీ అక్కడికి వెళ్ళడం అనేది అక్కడ హింస వల్ల బాధపడ్డ విక్టిమ్స్ని, బాధితులను పరామర్శించడానికి, వాళ్ళ ఓదార్చడానికి మోడీ వెళ్ళాడా? ఒకవేళ ఓదార్చడానికే వెళ్తే 2.5 ఏళ్ల తర్వాత ఎందుకు వెళ్ళినట్టు? ఆయన చెప్పుకున్నట్టు ప్రాజెక్టు ప్రారంభోత్సవం అదొకటి. కానీ manipur వెళ్ళడం విషయంలో అంత హింస చనిపోయి, అంతమంది చనిపోయిన తర్వాత, ఇంత హింస జరిగి చనిపోయిన తర్వాత ఈయన వెళ్ళడం అనేది నిజంగానే చర్చనీయాంశం. తను మాట్లాడుతూ manipur వెళ్ళిన తర్వాత నాకు చాలా గొప్ప స్వాగతం లభించింది manipurలో, నేను జీవితాంతం గుర్తుపెట్టుకునేంత స్వాగతం లభించింది అని మాట్లాడాడు. ఆ స్వాగతం ఎంత గొప్పదో అది కూడా మాట్లాడుకుందాం. తాను వాతావరణం బాగలేకపోవడం వల్ల హెలికాప్టర్లో రాలేకపోయినా రోడ్డు మార్గంలో వచ్చిన దానివల్ల తనకు ఎంత గొప్ప స్వాగతంగా దొరికిందో తెలిసిందని కూడా మాట్లాడాడు. సరే, ఆ వివరాలు మాట్లాడుకుందాం. 2023లో జరిగిన హింస దాదాపు 280 మంది చనిపోవడం, 60,000 మంది దాదాపు వలస వెళ్ళిపోవడం, చాలామంది ఈ రోజుకి క్యాంపుల్లో ఉండడం, ప్రభుత్వ క్యాంపుల్లో ఉండడం, దీని వెనక ఏం జరిగింది అసలు?
manipurలో అంత హింస జరిగిన తర్వాత కూడా బీజేపీ వాళ్ళకి కానీ మోడీకి కానీ చీమ కుట్టినట్టయినా ఎందుకు లేదు? అక్కడ ఉన్నది బీజేపీ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్. అక్కడ ఉన్నది బీజేపీ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్. బీరేన్ సింగ్ నాయకత్వంలో అక్కడ జరిగిన హింస ఆయన నాయకత్వంలోనే జరిగిందని, ఆ హింసకు ఆయన మద్దతు పలికాడని, ఒక తెగ మీద ఇంకొక తెగ జరిపిన దాడులను ఆయన సమర్థించాడని, దాడులు చేసిన తెగకు ఆయన మద్దతు తెలిపి పోలీసుల సహాయం కూడా అందించాడనేది అక్కడ ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత ఆయన చాలా కాలానికి రాజీనామా చేశాడు. ఇప్పుడు అక్కడ ప్రెసిడెంట్ రూల్ కొనసాగుతోంది. సరే, ఏం జరిగింది అక్కడ? కుకీలు అనే ఒక ట్రైబల్స్ ఉన్నారు, మెయితీలు అనే ఒక తెగ ఉంది, ట్రైబల్స్ ఉన్నారు, అలాగే నాగా అని ఇంకో రకరకాల వాళ్ళు ఉన్నారు. మెజారిటీ అక్కడ మెయితీలు. జరిగిన హింస జరగడానికి ముందు జరిగిన ఏంటంటే, చాలా కాలంగా మెయితీలు తమకు కూడా ఎస్టీ హోదా కలగజేయాలని కోరుతున్నారు. మెయితీలు హిందువులు, కుకీలు క్రిస్టియన్లు. అంటే కుకీల్లో హిందువులు లేరా? కుకీల్లో హిందువులు కూడా ఉన్నారు, క్రిస్టియన్లు మెజారిటీ. మెయితీల్లో క్రిస్టియన్లు లేరా? మెయితీల్లో కూడా క్రిస్టియన్లు ఉన్నారు, కానీ హిందువులు మెజారిటీ. ప్రభుత్వము ముఖ్యమంత్రి కూడా meitei, అంటే దాదాపుగా హిందువుల మద్దతు ద్వారా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ మెయితీలకు కూడా, మెయితీలు నిజంగా చెప్పాలంటే మెయితీలు వ్యాలీ ప్రాంతంలో ఉంటారు, కొండల ప్రాంతంలో కుకీలు ఇతర ట్రైబల్స్ ఉంటారు. దాదాపు మెజారిటీ ల్యాండ్ కొండల మీద ఉంది. 60% ల్యాండ్ మొత్తం కొండల మీదే ఉంటుంది. చాలా తక్కువ శాతం, 10% ల్యాండ్లో మెయితీలు ఉంటారు. ఎక్కువ మంది మెయితీలు ఉన్నప్పటికీ వాళ్ళు తక్కువ శాతం ల్యాండ్లో కొండల్లో ఉండరు, బయట వ్యాలీలో ఉంటారు. అయితే చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి వ్యాలీలో జరిగింది, కానీ కొండల మీద అభివృద్ధి అసలు జరగలేదు. అంటే తక్కువ ల్యాండ్ ఉన్న ప్లేస్లో మెయితీలు ఎక్కువ మంది ఉన్న ప్లేస్లో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసింది ప్రభుత్వం. అంతకుముందు ప్రభుత్వాలు కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అన్ని ప్రభుత్వాలు కూడా మెయితీలకు ఇచ్చిన ఇంపార్టెన్స్ మిగతా కుకీలకు కానీ నాగాలకు కానీ ఎవరికి ఇవ్వలేదు. అక్కడ అభివృద్ధి అనేదే కానరాకుండా పోయింది. ఆ పరిస్థితుల్లో అప్పటికే చాలా అసంతృప్తిగా ఉన్నారు కుకీలు. అనేక రకాలుగా చదువు లేక, ఉద్యోగాలు రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ ఉన్నప్పటికీ చదువు సరిగ్గా చదువుకోవడానికి సరే స్కూళ్ళు లేక, కాలేజీలు లేక, చదువుకోవాలంటే మళ్ళీ వ్యాలీకే రావాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఎప్పటి నుంచో వీళ్ళిద్దరి మధ్య అనేక రకాలైన ఘర్షణ వాతావరణం ఉంది. మెయితీలు వ్యాలీలో ఉన్నవాళ్ళు కొంతకాలంగా కొండ ప్రాంతాల్లో కూడా వెళ్ళి ఉండడం మొదలుపెట్టారు. అక్కడ వ్యాపారాలు చేయడం మొదలుపెట్టారు. కుకీలు చేసే వ్యాపారాలకు పోటీగా వీళ్ళు, కుకీలు చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేయొచ్చు ఉంటే కొంతమంది పోటీగా ఇక్కడ వాళ్ళు ఆ ల్యాండ్లో మెల్లమెల్లగా దూరడానికి ప్రయత్నం చేశారు చాలా కాలం. ఒకే రాష్ట్రం ఎవరైనా పోవచ్చు అనుకుంటాం, కానీ అక్కడ చట్టం ఉంది, మన దగ్గర కూడా ఉంటుంది.
ట్రైబల్స్ ప్లేస్లో ఎవరు మిగతా వాళ్ళు భూములు కొనడానికి లేదు, అక్కడ సెటిల్ అవ్వడానికి లేదు. కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళారు. ఈ నేపథ్యంలో మెయితీలు చాలా కాలంగా తమను కూడా ఎస్టీల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ అధికారం కూడా మెయితీలదే అక్కడ ప్రధానంగా, మెజారిటీ ఎంపీలు మెయితీలే ఉన్నారు. ఆ నేపథ్యంలో మెయితీలందరూ తమకు ఎస్టీ హోదా కావాలన్నారు. చాలా కాలంగా వాళ్ళు ర్యాలీలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ముఖ్యమంత్రులకు వినతి పత్రాలు ఇస్తున్నారు, ప్రధానమంత్రికి కూడా వినతి పత్రాలు ఇచ్చారు వాళ్ళు. ఆ నేపథ్యంలో హైకోర్టు వీళ్ళకి ఎస్టీ హోదా ఇవ్వాలని సూచన చేసింది. ఎస్టీ హోదా ఇవ్వాలనే ఆర్డర్ కాదు, సూచన చేసింది. ఇస్తే బాగుంటుందనే సూచన చేసింది. ఆ సూచనకు తల ఊపాడు ముఖ్యమంత్రి. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ ముఖ్యమంత్రి, కేంద్రంలో ఉన్న ప్రధాని కూడా. దాంతో ఒక్కసారి భగ్గుమన్నారు కుకీలు, మిగతా ట్రైబల్స్. కుకీలు దానికి వ్యతిరేకంగా manipurలో imphal లో చాలా పెద్ద పెద్ద ర్యాలీ తీశారు, మార్చ్ చేశారు. దాని తర్వాత మార్చుతో మెయితీల్లో బాగా వ్యతిరేకత వచ్చింది ఆ మార్చ్ పట్ల. తమను ఎస్టీల్లో చేర్చాలమ్మ హైకోర్టు చెప్తే వీళ్ళు వద్దంటున్నారనే కోపంతో అక్కడ మొదలైంది ఘర్షణ. కొన్ని వందల మంది చనిపోయారు. మొట్టమొదట దేశవ్యాప్తంగా సంచలనం కలిగించి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన, ఇద్దరు మహిళలను, kuki మహిళలు ఇద్దరిని నగ్నంగా మెయితీలు ఊరు కొట్టుకుంటూ నగ్నంగా ఊరేగించిన దృశ్యం మన కళ్ళ ముందు ఇప్పటికీ మర్చిపోం. ఆ రోజు టీవీల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఇది మొత్తం భారతదేశాన్ని దిగ్భ్రాంతి కలిగించింది. ఈ విజువల్స్ చేసి చాలామందిని చంపేశారు. మెయితీలు చంపారు, తర్వాత కుకీలు కూడా తిరగబడ్డారు, కుకీలు కూడా చంపారు. అందులో కుకీలు చనిపోయారు, మెయితీలు చనిపోయారు. ఈ రెండు వర్గాల మధ్య చాలా తీవ్రమైన హింస చెలరేగి సైన్యాన్ని కూడా దింపి, అస్సాం రైఫిల్స్ని దింపి, సైన్యాన్ని దింపి దాన్ని కట్టడి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది అనుకున్న టైంలో నిజంగా ముఖ్యమంత్రి దాన్ని కట్టడి చేయడం కాకుండా మెయితీలను రెచ్చగొట్టి మరీ కుకీల మీదకి పంపడం, కుకీల మీద దాడి చేస్తూ మెయితీలు దాడి చేస్తున్న టైంలో పోలీసులు అక్కడికి వెళ్లకుండా ముఖ్యమంత్రి ప్లాన్ చేయడం, ఈ విధంగా ముఖ్యమంత్రే కొన్ని దాడులకు ప్లాన్ చేశాడని, ఈ దాడులకు ముఖ్యమంత్రే కారణమని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. దాంతో ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా చాలామంది అన్ని పార్టీలు, అక్కడ ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా కొన్ని మీడియా సంస్థలు కూడా దాన్ని బయటికి తీశాయి. ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు.
చేసిన పనులు, స్వయంగా ఆయన రెచ్చగొట్టడం, స్వయంగా ఆయన కుకీల మీద దాడులు చేయడానికి రెచ్చగొట్టడం అనే వాటిని బయటకు తీశాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చినప్పటికీ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలన్నప్పటికీ ముఖ్యమంత్రి రాజీనామా చేయలేదు. కేంద్ర ప్రభుత్వం మోడీ, అమిత్ షా కూడా రాజీనామా చేయించలేదు ఇంత వ్యతిరేకత వచ్చినప్పటికీ. అయితే ఆశ్చర్యంగా ఇక్కడ ఒక్క కుకీల్లోనే వ్యతిరేకత కాదు, మేతీల్లో కూడా బీజేపీ పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చింది. meitei నాయకులు కొంతమంది సీఎంతో దగ్గరగా ఉన్నారేమో, బీజేపీలో ఉన్నారేమో, కానీ మేతీలో చాలామంది హింసకు గురయ్యారు. వాళ్ళు కూడా ఇల్లు కోల్పోయారు, నివాసాలు కోల్పోయారు, వాళ్ళ బంధువులను, వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయారు. మేతీలో కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీని మీద బీజేపీ చాలా కాలం పాటు ఏమి పట్టించుకోలేదు. క్యాంపులు పెట్టారు ప్రభుత్వం. ఆ క్యాంపులో కుకీలను వాళ్ళు ఊళ్ళు మొత్తం కాల్చేశారు, చాలా గ్రామాలు కాల్చేశారు. కాబట్టి మళ్ళీ దాడులు జరుగుతాయని ఇక్కడ తీసుకొచ్చారు. అడపాదడపా ఇప్పటికీ ఆ దాడులు, ఆ ఘర్షణ సాగుతోంది. 2023లో చాలా పెద్ద ఎత్తున సాగింది. ఆ తర్వాత నో కాన్ఫిడెన్స్ మోషన్ ప్రవేశపెడదామని ప్రతిపక్షాలు ప్రయత్నించాయి. ఆ ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే ముఖ్యమంత్రి రాజీనామా చేశాడు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రెసిడెంట్ రూల్ విధించింది. ఇంత జరిగి అనేక మంది మహిళలు రేపులకు గురయ్యి, అనేక మంది మహిళలు, పిల్లలు, మగవాళ్ళు హత్యలకు గురయ్యి, రోడ్డు మీద శవాలు, రక్తాలు పారుతుంటే, శవాలు పడేస్తుంటే కనీసం పట్టించుకునే నాదుడే లేడు. ప్రభుత్వం ఉందా లేదా? ఇది అరాచకం నడిచింది. దాదాపు ఒక 2-3 నెలల పాటు అరాచకం నడిచింది అక్కడ. కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఒక వర్గానికి మద్దతు ఇవ్వడం వల్ల హింస మరింత చెలరేగింది. ఈ ఆరోపణలు చాలా తీవ్రమైనవి. కానీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం కనీసం దాని మీద విచారణ జరిపించలేదు. ఆ ముఖ్యమంత్రి రాజీనామా చేశాడు తప్ప బీరేన్ సింగ్ అంతకు మించి ఆయన మీద ఎలాంటి విచారణ జరగలేదు. ఈ నేపథ్యంలో అంతమంది 280 మందికి పైగా ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇంకా వందల మంది, ఇంకెక్కువ మంది చనిపోయి ఉంటారనేది అక్కడ సామాజిక కార్యకర్తలు అనేక మంది చెప్తున్నారు. ఇంకా కనీసం 400-500 మందికి పైగా చనిపోయి ఉంటారని సామాజిక కార్యకర్తలు చెప్తున్నారు. అంత హింస జరిగి మన దేశంలో ఒక రాష్ట్రం తగలబడిపోతే ప్రధానమంత్రి కనీసం అటువైపు కన్నెత్తి చూడలేదు. ప్రధానమంత్రి narendramodi అటువైపు కన్నెత్తి చూడలేదు. దేశంలో ఎక్కడ ఎలక్షన్లు జరిగినా నెలల ముందే విమానాలు వేసుకొని వచ్చేసే ముఖ్యమంత్రి, ఆ ప్రధానమంత్రి ముందే వచ్చి ప్రచారం చేసి ఆ రాష్ట్రం తనదే, తనకు ఆ రాష్ట్రానికి ఉన్న అనుబంధాలు విపరీతంగా ప్రచారం చేసే ముఖ్య ప్రధానమంత్రి ఈ మధ్య బీహార్కి కూడా వెళ్ళి తన అమ్మను తిట్టారని, అమ్మను తిట్టడం బీహార్ అమ్మలకు మొత్తం అవమానం అని చెప్పేసి మాట్లాడిన, బీహార్ అమ్మలకు వీళ్ళ మదర్కు ఏం సంబంధమో తెలియదు కానీ బీహార్ అమ్మలందరికీ తల్లులందరికీ అవమానమని మాట్లాడి బీహార్ ఎలక్షన్స్ కోసం ఏ రాష్ట్రంలో ఎలక్షన్స్కు జరుగుతున్నాయన్నా వాలిపోయి క్షణాల మీద వాలిపోయే ప్రధాని మోడీ అంటే విదేశాల ట్రిప్పులు వేసి అనేక ఎవరికి పేరు తెలియని దేశాలకు కూడా పరిగెత్తే ప్రధాని మోడీ తన దేశంలో భాగమైన manipur రాష్ట్రానికి 28 నెలల పాటు కనీసం కన్నెత్తి చూడలేదు, అక్కడికి వెళ్ళలేదు. మొత్తానికి 2 రోజుల క్రితం వేరే కారణాల వల్ల రైల్వే లైనో లేకపోతే ఇంకో అభివృద్ధి కార్యక్రమాలు ప్రాజెక్టులు ప్రారంభించడానికి కోసం అక్కడికి వెళ్ళాడు. ఎన్ని వేరే కారణాలు పెట్టుకొని వెళ్ళినప్పటికీ అక్కడ ఇప్పటికీ హింస చల్లారలేదు, వాళ్ళ మచ్చలు మాయలేదు, ప్రజల మచ్చలు మాయలేదు, వాళ్ళ కుటుంబ సభ్యుల చనిపోయిన కుటుంబ సభ్యుల కోసం రోదనలు ఇంకా manipurలో ఆగలేదు. ఆ పరిస్థితుల్లో మోడీ వెళ్ళాడు. మోడీ వెళ్ళడానికి 2-3 రోజుల ముందు నుంచే manipur బగ్గున మండిపోయింది. మోడీ రాకను వ్యతిరేకించింది manipur మొత్తం. అటు మెయితీలు, ఇటు కుకీలు, ఇతర ట్రైబల్స్ కూడా, నాగా కూడా అందరూ మోడీ రాకను వ్యతిరేకించారు. కొంతమంది నాగా ట్రైబల్స్, మెయితీలు కూడా, మెయితీలోని ఒక మిలిటెంట్ గ్రూప్ కూడా manipur బంద్కు పిలిపించింది. కుకీలు వ్యతిరేకిస్తూ ప్రదర్శనలు చేశారు. ఒక ప్రాంతంలో కుకీలు హయ్యెస్ట్గా ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో 2-3 రోజుల నుంచి కర్ఫ్యూ విధించారు, లాఠీ చార్జీలు చేశారు, బాష్పవాయు ప్రయోగాలు చేశారు, రబ్బర్ బుల్లెట్లు పేల్చారు, అనేక మంది గాయాలైనాయి. చాలా పెద్ద ఎత్తున మళ్ళీ దాదాపు హింస చెలరేగింది. అయితే మనుషులు అక్కడ అంతకు ముందు ఒక తెగ ఇంకో తెగ కొట్టుకున్నారు, కానీ ఇప్పుడు ప్రభుత్వంతో కొట్లాటకు దిగారు వాళ్ళు. మోడీ రాకను వ్యతిరేకిస్తూ గో బ్యాక్ మోడీ అంటూ. మోడీ రాజకీయ ప్రయోజనాలకు వస్తున్నాడు తప్ప తమ కన్నీరును తుడవడానికి కాదు అనేది అక్కడ ప్రజలు నమ్ముతున్నారు. కన్నీరు తుడవడానికి ఎవరైనా ఎప్పుడు వస్తారు? కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు అప్పుడు రావాలి. చనిపోయిన 28 నెలల తర్వాత, 2.5 ఏళ్ల తర్వాత రావడం అంటేనే రాజకీయ ప్రయోజనాలకు వస్తున్నారు అని ప్రజలు అన్నారు. మోడీ స్వాగతం పలుకుతూ బీజేపీ వాళ్ళు వేసిన పోస్టర్లన్నింటినీ చించేసి తగలబెట్టారు, బ్యానర్లను తగలబెట్టారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాదాపు 42 మంది బీజేపీ నాయకులు మోడీ రాకను నిరసిస్తూ రాజీనామా చేశారు. వేరే పార్టీ వాళ్ళు కాదు, బీజేపీ నాయకులు. బీజేపీ నాయకులు మోడీ రాకను ఇంత ఆలస్యంగా రావడాన్ని నిరసిస్తూ రాజీనామాలు చేశారు పార్టీకి.
ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. మోడీ వస్తే స్వాగతం పలకడానికి, ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా స్వాగతం పలకడానికి ఆ రాష్ట్ర సాంస్కృతిక సాంప్రదాయం ప్రకారం ప్రదర్శనలు, డ్యాన్సులు అట్లా చేస్తారు. అలాగే manipurలో కూడా మోడీకి స్వాగతం పలకడానికి సాంస్కృతిక బృందాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే ఎవ్వరు కూడా మోడీకి స్వాగతానికి సాంస్కృతిక బృందం సభ్యులు ఎవ్వరు అంగీకరించలేదు. దాన్ని బహిష్కరించారు. స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా లేమని ప్రకటించారు. హెలికాప్టర్, మోడీ హెలికాప్టర్లో వస్తున్నాడు కాబట్టి హెలీప్యాడ్ ఎక్కడైతే తయారు చేశారో దాన్ని తగలబెట్టారు నిరసనకారులు. ఈ నేపథ్యంలో మోడీ manipur ప్రదర్శన చేశారు. దాదాపు 10,000కు పైగా అస్సాం రైఫిల్స్తో సహా అర్ధ సైనిక బలగాలు, సైన్యాలు, లోకల్ పోలీసులు 10 నుంచి 20,000 మధ్య, పోలీసులతో కలుపుకుంటే 20,000 మధ్య మొత్తం రాష్ట్రాన్ని మోడీ వ్యతిరేక నిరసనల నుండి ప్రజలను అణచడానికి, నిరసనలు చేస్తున్న ప్రజలను అణచడానికి మోహరించినప్పటికీ నిరసనలు ఆగలేదు. ఆ టైంలో మోడీ వచ్చాడు, రోడ్డు మార్గంలో వచ్చాడు. ఆయన ఏం చెప్తాడు? రోడ్డు మార్గంలో వచ్చి ముందే చెప్పాను, వాతావరణం అనుకూలించకపోవడం వల్ల నేను హెలికాప్టర్లో రాలేదు, రోడ్డు మార్గంలో వచ్చారు. వాతావరణం అనుకూలించకపోవడం కాదు, అక్కడ హెలీప్యాడ్ నిరసనకారులు కాల్చిపడేశారు. ఇక రోడ్డు మార్గంలో వస్తుంటే నాకు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. నేను ఎప్పటికీ జీవితాంతం మర్చిపోలేను. ఒక్కసారి గూగుల్ సెర్చ్ చేయండి, ఆయన స్వాగతం ఎంత గొప్పగా జరిగిందో వీడియోలు చూడండి. రోడ్డుకి ఇరువైపులా స్కూలు పిల్లలను తీసుకొచ్చి, వందలాది మంది స్కూల్ పిల్లలను తీసుకొచ్చి జెండాలు ఇచ్చి నిలబెట్టారు. స్కూల్ పిల్లలను తోలుకొచ్చి స్కూల్ బంద్ చేయించి వాళ్ళ పిల్లలందరూ, స్కూల్కి వచ్చిన పిల్లలందరినీ మోడీ కోసం తీసుకొచ్చారు. అంటే అక్కడ ప్రజలు స్వాగతం పలకడానికి సిద్ధంగా లేరు. అక్కడ ప్రజలు అక్కడికి వస్తే, మోడీ ఉన్న ప్లేస్కి వస్తే నిరసనలు తెలుపుతారు కాబట్టి వాళ్ళు రాకుండా పోలీసులను మోహరించారు. చిన్నపిల్లలందరినీ తీసుకొచ్చి రోడ్లెంబడి నిలబెట్టి లాంగ్ కెమెరా, మోడీ మీడియా కాబట్టి కెమెరా లాంగ్ షాట్లో చూపిస్తూ జెండాలు ఊపుతున్నాయి మాత్రమే చూపించారు. క్లోజ్ షాట్స్కి వెళ్తే మనకు కనబడుతుంది మొత్తం పిల్లలే. పిల్లలను కూడా బలవంతంగా తీసుకొచ్చారు. అది మోడీ manipur పర్యటన. ఆ మోడీ manipur పర్యటన జరుగుతున్నప్పుడే అక్కడ అంతకు 2-3 రోజుల ముందు నుంచి నిరసన ప్రదర్శన జరిగాయి. ఆ రోజు కూడా అనేక మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలపడంలో భాగంగా నల్ల వస్త్రాలు ధరించి మోడీకి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేశారు. పోలీసులు దాడులు చేసినప్పటికీ ప్రదర్శనలు చేశారు.
అనేక మంది ఊరేగింపులు తీశారు. మోడీ ఒకవైపు ఉపన్యాసం ఇస్తున్నాడు, manipurలో అనేక చోట్ల మోడీకి వ్యతిరేకంగా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఇది ఒక కుకీలు చేసిన ప్రదర్శనలు కాదు, ఒక నాగాలు చేసిన ప్రదర్శనలు కాదు, మెయితీలు కూడా ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. మోడీకి వ్యతిరేకంగా అటు మెయితీలు, ఇటు కుకీలు, నాగాలు, ఇంకా ఉన్న అనేక ట్రైబల్ తెగలు అన్నీ కూడా మోడీకి వ్యతిరేకంగా పాల్గొనే నిరసనలో. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మెయితీలు ఎందుకు మోడీకి వ్యతిరేకంగా, మెయితీల మీదనే ఆరోపణలు ఉన్నాయి, మెయితీలే దాడులు చేశారని, meitei ముఖ్యమంత్రి వాళ్ళకు సపోర్ట్ చేశారని ఆరోపణలు ఉన్నాయి, మెయితీలే ఈ ఘర్షణకు కారణమని ఆరోపణలు ఉన్నాయి కదా. ఆ నేపథ్యంలో మనం ఆలోచించాల్సిన విషయం, మెయితీలు కూడా మోడీని ఎందుకు వ్యతిరేకించారు? కారణం ఏంటంటే, మెయితీలు స్వతహాగా దాడులకు పూనుకోలేదు, meitei ప్రజలందరూ దాడుల్లో పాల్గొలేదు. మెయితీలను రెచ్చగొట్టి బీజేపీ కార్యకర్తలే, మెయితీల్లో ఉన్న బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు ముఖ్యమంత్రితో సహా మెయితీలను రెచ్చగొట్టి మెయితీలను కొంతమందిని కూడగట్టి కుకీల మీద దాడులు చేయించారు అనేది చాలా చాలా ఆరోపణలు వచ్చాయి. కొన్ని వెబ్సైట్లు రుజువులతో సహా ప్రకటించాయి. ఈ దాడులకు బీజేపీయే కారణం కానీ meitei ప్రజలు కాదు, మెయితీలు కావాలని దాడులు చేయలేదు. మెయితీలు ఎస్టీ హోదా కోరుకుండొచ్చు, కానీ చంపడానికి ఎవ్వరు కూడా పక్క వాళ్ళని చంపాలని కోరుకోరు. అలా ఐక్యంగా ఉంటున్న ప్రజల మధ్య ఎంతో కొంత సమస్యలు ఉన్నప్పటికీ దాడులు, హత్యల దాకా వెళ్ళింది అంటే, మహిళలను నగ్నంగా చేయడం, ఇవన్నీ కూడా బీజేపీ నాయకత్వంలో రెచ్చగొట్టి చేసిన పని. కాబట్టి వాళ్ళు కూడా హింసకు గురయ్యారు. కుకీలు వాళ్ళ మీద దాడులు చేశారు, ప్రతి దాడులు చేశారు వాళ్ళ మీద. వాళ్ళు కూడా అనేక మంది చనిపోయారు, మెయితీలు కూడా చనిపోయారు. ఈ నేపథ్యంలో మెయితీలకు కానీ, కుకీలకు కానీ, నాగాలకు కానీ ఎవ్వరికీ మేలు చేయలేదు మోడీ. ఎవరికి కనీసం ఓదార్పు లభించలేదు. వాళ్లకు జరిగిన నష్టానికి గవర్నమెంట్ నుంచి ఎటువంటి నష్ట పరిహారము రాలేదు, ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు అనే కోపం అన్ని వర్గాల్లో ఉంది. కాబట్టి అన్ని వర్గాలు మోడీ పర్యటనను ధిక్కరించాయి, వ్యతిరేకించాయి. కొంతమంది మోడీ భక్తులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నట్టు మోడీ అక్కడ అద్భుతమైన స్వాగతం లభించలేదు. manipurలో మోడీ సిగ్గుతో తల వంచుకున్నాడు. లోపల సిగ్గుపడి ఉంటారు, బయటికి నవ్వుతూ మాట్లాడాడు, కానీ సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి అక్కడ. అవమానం జరిగింది నిజంగా ప్రధాని మోడీకి. ప్రజలు మొత్తం బైకాట్ చేశారు ప్రధాని మోడీ పర్యటన. manipur ప్రజలు మొత్తం బైకాట్ చేశారు. ఒక్క manipur ప్రజల నిరసనే కాదు, దేశంలో అనేక చోట్ల 28 నెలల లేటుగా పోతున్నందుకు మోడీకి వ్యతిరేకంగా అనేక చోట్ల నిరసన ప్రదర్శనలు జరిగాయి. ఇది manipur మోడీ పర్యటన విశేషాలు. Thank you, thank you very much.